ఎన్ని రోజులైనా పాడవకుండా ఇలా క్రిస్పీగా ఉండే shabudana అప్పడాలు ఎలా చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అదేనండి సగ్గుబియ్యం అప్పడాలు. మహారాష్ట్రలో మేము shabudana అంటాం. రెండు గ్లాసుల సగ్గుబియ్యం తీసుకోండి. ఈ షాబుదానాని మార్నింగ్ నానబెట్టాలి. కరెక్ట్ మెజర్మెంట్స్తో చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా రెండు గ్లాసుల shabudana తీసుకొని వాటర్ పోసుకుంటూ కడగాలి. ఒకసారి కాకుండా రెండు మూడు సార్లు కడుక్కోండి. చాలా చక్కగా వైట్గా వస్తుంది shabudana. కడిగిన తర్వాత వాటర్ మొత్తం వంపేసి అందులో వాటర్ పోసి పెట్టాలి. మన వేళ్ళు ముంచితే ఇదిగో ఇంతవరకు వస్తే చాలు, వాటర్లో మునిగి ఉండాలి shabudana. మార్నింగ్ ఇలా మూత పెట్టేసి ఒక పది గంటలు నానితే సరిపోతుంది shabudana. మార్నింగ్ నేను నైన్ ఓ క్లాక్కి నానబెట్టానండి. ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి చూపిస్తున్నాను. చూడండి, చాలా మెత్తగా నానిపోయింది. ఇలా నానితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇంకో బౌల్లో వాటర్ తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే shabudana తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ కొలుచుకొని తీసుకోవాలి. ఒక గ్లాస్ షాబుదానాకి నాలుగు గ్లాసుల వాటర్ పడతాయి. నేను రెండు గ్లాసుల shabudana తీసుకున్నా కాబట్టి ఎనిమిది గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. ఆ వాటర్ బాగా మరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి మనం నానబెట్టిన షాబుదానాని అందులో వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి పెట్టేసుకోవాలి నైట్ అంతా. ఓవర్ నైట్ వేడి నీళ్ళలో షాబుదానాని నానబెట్టాలి. చూడండి, సగ్గు biyyam చాలా చక్కగా నానిపోయాయి. దీనిని ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గు biyyam కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ప్రాసెస్ చాలా సింపుల్ అండి. కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఒకసారి చేశారంటే ప్రతి సమ్మర్లో ఇవే చేస్తారు. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా shabudana తీసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మీకు ఒకవేళ చాలా టైట్గా అనిపిస్తే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ చేసుకోండి. ఇప్పుడు యాడ్ చేసే వాటర్ హాట్గా ఉండక్కర్లేదు. వాటర్ యాడ్ చేయకుండా కూడా ఇలాగే మిక్సీ చేసుకోవచ్చు. చూడండి, మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా తేనెలాగా ఎంత చక్కగా వచ్చిందో. ఈ టైంలో మీరు సాల్ట్ చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ పడుతుంది అనిపిస్తే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి. ఈ అప్పడాలు కొద్దిగా కారం కారంగా ఉంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకని ఈ టైంలో నేను సాల్ట్తో పాటు నాలుగు ఎండుమిరపకాయలను మిక్సీ చేసుకొని చిల్లీ ఫ్లేక్స్ని కూడా ఇందులో యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. నేను సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, కావాలంటే స్కిప్ చేయవచ్చు. గరిట అనేది ఇలా లోతుగా ఉన్నది తీసుకోండి, అప్పడాలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, చిల్లీ ఫ్లేక్స్ అండ్ కొత్తిమీరతో ఎంత చక్కగా కనిపిస్తుందో కలర్ఫుల్ గా. మనం అప్పడాలు వేసుకోవడానికి సగ్గుబియ్యం పిండి రెడీ అయినట్టే. ముందు పిండి మొత్తం చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. తర్వాత అప్పడాలు వేసుకోవడానికి ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకోండి. కాస్త పెద్దగా ఉండేటట్టు చూసుకోండి. సో మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ వేడి నీళ్ళల్లో వేసి నెక్స్ట్ డే మళ్ళీ నేను ఇలా మిక్సీ చేసి పెట్టుకున్నాను. ప్లాస్టిక్ కవర్ అయితే రెడీగా ఉంది. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని దానిపైన ఇలా వేసుకోవాలి. మనకు కావలసిన సైజులో వేసుకోవచ్చు. నేను మాత్రం ఇదిగో ఈ సైజులో వేస్తున్నానండి. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే కొద్దిగా నూనెలో కూడా మనము వీటిని ఫ్రై చేసుకోవచ్చు.
ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ స్ప్రెడ్ చేయాలి. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మరీ పల్చగా వేయకండి, కొద్దిగా థిక్గానే ఉండాలి. ఒక గ్లాస్ సాబుదానాకి టూ హండ్రెడ్ అప్పడాలు అవుతాయి. ఈ భాషలో ఒక గ్లాస్ సగ్గు బియ్యానికి టూ హండ్రెడ్ రెండు వందల అప్పడాలు అవుతాయి. చూడండి, నేను అన్ని అప్పడాలను ఇలా ఎండలో వేసేసుకున్నాను. ఇలా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఎండలోనే ఎండాలి ఇవి. ఈవినింగ్ ఎండంతా తగ్గిపోయిన తర్వాత ఇంట్లోకి తెచ్చేసుకోవచ్చు. ప్రొద్దున పది గంటలకు వేయడం స్టార్ట్ చేశాను. వన్ అవర్లో మొత్తం అప్పడాలు వేసేసాను. ఈవినింగ్ చూపిస్తున్నాను చూడండి, ఎయిటీ పర్సెంట్ ఆరిపోయాయి అప్పడాలు. ఇలా మెల్లిగా ఒక్కొక్కటిగా తీసి తిరిగేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత చక్కగా ఈజీగా వచ్చేస్తున్నాయో, ఒక్కటి కూడా విరగదు. వావ్, ట్రాన్స్పరెంట్గా కనిపిస్తున్నాయి. ఒక్కొక్కటిగా తీసుకుంటూ మొత్తం అప్పడాలన్నింటినీ ఇంకో వైపు వేసుకొని పెట్టుకోండి. ఇలా తిరిగేసిన తర్వాత ఇంకో వైపు కూడా చక్కగా ఆరిపోతాయి నైట్ అంతా. నైట్ అంతా ఆరిన తర్వాత కూడా నెక్స్ట్ డే ఎండ వస్తుంది కదా, ఆ ఎండలో ఒక గంపలో వేసి పెట్టండి. అలా ఒక టూ డేస్ ఆరబెట్టుకుంటే మన సగ్గుబియ్యం అప్పడాలు రెడీ. చాలా మంది ఇలా మిక్సీ చేయకుండా అలాగే ఉడికించి అప్పడాలు చేస్తారు. కాకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. చూడండి, నైట్ అంతా ఆరబెట్టిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఆరిపోయాయండి. అయినప్పటికీ మనం నిలువ ఉంచుకుంటాం కాబట్టి ఇంకొక రోజు ఎండలో పెట్టండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఇలాగే ఒక్కొక్కటిగా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకొని హెల్దీగా తినొచ్చు సగ్గుబియ్యం అప్పడాలు. నేను చెప్పిన కొలతలతో కరెక్ట్గా చేస్తే ఒక్కటి కూడా పాడవకుండా అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కమెంట్స్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఒకవేళ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే please like, share and comment. Thanks for watching.